Welcome to CTV news bulletin. Major panchayat మనుబోలులో సోమవారం ఉదయం గ్రామ సభలో P4 కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈవో గరుడయ్య పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సర్పంచ్ కంచి పద్మమ్మ, ఉప సర్పంచ్ కడిగేటి చంద్రశేఖర్ రెడ్డి, ఎంపీటీసీ దువ్వూరు రాజేశ్వరమ్మ, సచివాలయ కార్యదర్శి శ్రావణి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. పంచాయతీ సమావేశంలో P4 విజయాన్ని సాధించేందుకు గ్రామస్తులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి గ్రామస్తుల సహకారం అవసరమని తెలిపారు. P4 కార్యక్రమం పంచాయతీ అభివృద్ధికి దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. నేను మనుబోలు గ్రామ పంచాయతీ కార్యదర్శి. నా పేరు గరుడయ్య. ఈరోజు అనగా 21/7/2025 సోమవారం ఉదయం 10:30 గంటలకి గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ శ్రీమతి కంచి పద్మమ్మ గారి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడమైంది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశము, ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా నెలకొల్పినటువంటి P4 survey పైన గ్రామ సభ నిర్వహించడమైంది. P4 survey యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనగా, గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో, వారిని అభివృద్ధి పదంలో నెలకొల్పాలన్న ఉద్దేశంతో, వారి కుటుంబాలని అభివృద్ధి దిశగా తీసుకోవడానికి బంగారు కుటుంబాలుగా P4 సర్వేలో తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వారిని గ్రామ సభలో పేర్లు వినిపించడం అయింది. అందుకు సంబంధించి వారి యొక్క కుటుంబాలని దత్తత తీసుకోవడం కోసం గ్రామంలో ఉన్న ఎన్ఆర్ఐలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఒకరిని కానీ, ఇద్దరిని కానీ, ముగ్గురు కుటుంబాలను కానీ తీసుకొని ఆ కుటుంబాలకి వాళ్ళకి ఏ వసతులు అయితే కావాలినో ఆ సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో అటువంటి ఉద్దేశం కల్పించి వారిని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఈ P4 సర్వేపై అందరూ కూడా హర్షించడం జరుగుతున్నది. ఇందుకు ముఖ్యంగా ఉదాహరణగా మన శ్రీయుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వీరంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని తీసుకొని ఆదర్శంగా నిలిచారు. కాబట్టి మనుబోలు గ్రామ పంచాయతీలో కూడా అదేవిధంగా అభివృద్ధి పదంలో తీసుకొని వెళ్ళేదానికి పేద కుటుంబాల వారిని హక్కులు చేర్చుకొని వారిని బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మన శ్రీయుత ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోవడం అయింది. Thank you.